కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లోని అలుగునూరులో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో సద్భాజ నవగ్రహ లక్ష్మీ గణపతి ఆలయ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించినట్లుగా ఆలయ కమిటీ అధ్యక్షులు కంది అశోక్ రెడ్డి తెలియజేశారు. ఈ మహోత్సవాలు నవంబర్ ఆరవ తేదీ నుండి కూడా గురువారం వరకు ప్రారంభమై నవంబర్ ఎనిమిదవ తేదీ శనివారంతో ముగుస్తాయని తెలియజేశారు.
తీసుకుపోవచ్చు కావాలి. లక్ష్మీ గణపతి స్థిర ప్రతిష్ఠ మహోత్సవ కర్మణి ఆచ
ఓకే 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 మాట్లాడు.
యథా చతుర్ముఖో బ్రహ్మా శక్రాదీనాం బృహస్పతిః ఆచార్యస్సు యథా స్వర్గే శక్రాదీనాం బృహస్పతిః తథా త్వం మమ యజ్ఞేऽస్మిన్నాచార్య.
ఓం గణేశాయ నమః. స్వయంభూ శ్రీ లక్ష్మీ గణపతి వినాయకుని యొక్క ఇక్కడ భూమిలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ గణపతి విగ్రహం యొక్క ప్రతిష్టాపన మహోత్సవం తేదీ ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఇప్పుడే వేద పండితుల మధ్య పురాణ మహేశ్వర శర్మ సారథ్యంలో వేద బ్రాహ్మణుల సమక్షంలో పూజా కార్యక్రమం మొదలైంది. ఈ పూజా కార్యక్రమాలు ఆరు ఏడు ఎనిమిదో తారీఖు వరకు ఉంటాయి. ఎనిమిదవ తారీఖున సంకష్టహర చతుర్థి సందర్భంగా ఆ రోజున ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల పదిహేను నిమిషములకు శ్రీ లక్ష్మీ గణపతి స్థిర విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవము జరుగుతూ ఉంటుంది. సాయంకాలం ఆరున్నరకు వినాయకుని యొక్క అభిషేకం జరుగుతూ ఉంటుంది. అభిషేక కార్యక్రమం తర్వాత ఈ యొక్క కార్యక్రమం అంతా ముగుస్తూ ఉంటుంది. ఆదివారం నుంచి ఈ యొక్క లక్ష్మీ గణపతి విగ్రహము భక్తులకు దర్శనార్థము అందుబాటులోకి తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. ఆదివారం రోజు నుంచి భక్తులకు ఈ యొక్క వినాయకుని యొక్క ఆశీస్సులు అందరికీ కూడా భక్తులకు అందుతాయని అశేష జనవాహిని మధ్య నిన్న ఉత్సవమూర్తుల యొక్క ఊరేగింపు అనేది చాలా ఘనంగా జరిగింది. మరి ఈరోజు, రేపు ఆ శనివారం రోజు కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఈ లక్ష్మీ గణపతి ఆశీస్సులను పొందగలరని ఆలయ ట్రస్ట్ తరపున మీ అందరినీ మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుతా ఉన్నాం.